సరే, తప్పెవరిది? ఈ ప్రశ్నకి ప్రజల దగ్గర చాలా స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. అల్లు అర్జున్ సంబంధించి ఈ ఎపిసోడ్ జరుగుతున్నటువంటి వివాదంలో నిన్న అల్లు అర్జున్ ఇంటిపైన దాడి అనేటువంటి విషయంలో మాత్రం అల్లు అర్జున్కి అనుకోకుండా కొన్ని వర్గాల నుంచి మద్దతు లభించింది. ఇది సరైనటువంటి చర్య కాదు అని అందరూ ఖండిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రభుత్వం కొంత మైలేజ్ తీసుకుని వెళుతున్నటువంటి క్రమంలో ఎవరైతే అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేయటంతో అల్లు అర్జున్కి సామాజిక వర్గ మద్దతు పూర్తి స్థాయిలో లేదు నిన్నటి వరకు.
యా.
ఈ దాడి జరిగిన తర్వాత సామాజిక వర్గ మద్దతు పెరిగింది ఆయనకి. ఇతర సినిమా రాజకీయ సినిమా ప్రముఖుల యొక్క అభిమానుల మద్దతు పెరిగింది. ఇది స్టెప్ బై స్టెప్ జరుగుతున్నటువంటి ప్రక్రియ. మరి ఇది ప్రభుత్వం దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది? ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారే హ్యాండిల్ చేయాలి. ముఖ్యమంత్రి గారిని కలవటానికి ఎవరైతే ఆ సినిమా ప్రొడ్యూసర్స్ నవీన్ కావచ్చు, ఇతరులు కావచ్చు, చాలా ప్రయత్నాలు చేశారట.
తెలుగు. అవును.
కానీ ఆయన పూర్తిగా నిరాకరిస్తున్నాడు. హీరోకి హెడ్ వెయిట్ తగ్గాలి, అల్లు అర్జున్ హెడ్ వెయిట్ ఎక్కువగా ఉంది, ఇది మంచిది కాదు అని చెప్పి ఆయన తనదైనటువంటి స్టైల్లో తనదైనటువంటి దీంట్లో తెలియచేస్తున్నారు అనేది ఒకటి బాగా రాజకీయ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ.
యా. యా.
సరే, ఏదేమైనప్పటికీ ఇది ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళుతుందో తెలియదు. ఈరోజు తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్
అవును.
ఈరోజు సమావేశాన్ని నిర్వహించుకొని బెనిఫిట్ షోలు అవసరం లేదు, టిక్కెట్ ధరలు పెంచాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని చెప్పని వాళ్ళు ప్రకటించారు.
స్వాగతిస్తున్నాను. అవును.
మరొక వైపు ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఇంటర్నల్గా ఒక చర్చ జరిపి రేపు దీనిపైన కార్యాచరణ ఎలా చేయాలి, ఏ విధంగా ప్రభుత్వాన్ని ఒప్పించాలని వాళ్ళు ఒక ప్లానింగ్ చేస్తున్నారని, కొంతమంది సినిమా ప్రముఖులు ఏపీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలవాలని ఒక ఆలోచన చేస్తున్నారని, ఇలాంటివి చాలా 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 చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఊహాగానాలు జరుగుతూ ఉన్నాయి.
యా. అవును.
వాస్తవాలు ఏమిటనేటువంటి దాని విషయంలో కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ నిప్పులేంది పొగరాదని కొన్ని కొన్ని అంశాల విషయంలో మాత్రం ఇది నడుస్తుంది.
రాదా?
ఇప్పుడే మైత్రి మూవీస్ నవీన్ వెళ్ళి 50 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సాయాన్ని అందించి వచ్చారు.
అవును. అవును.
మనకి అందుతున్నటువంటి సమాచారం ఏమిటి అని అంటే, ఇప్పుడు ఎవరైతే మైత్రి నవీన్, రవి ఇద్దరు కూడా ఉన్నట్లున్నారు,
అవును. ఇద్దరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అన్నారు. యా,
మనకు అందుతున్నటువంటి సమాచారం ఏమిటి అని అంటే, అల్లు అర్జున్ కూడా కోటి రూపాయలని ఆ కుటుంబానికి ఇవ్వాలని నిర్ధారించుకున్నారని. అయితే ఇప్పుడు కోర్టులో ఉన్నటువంటి బెయిల్లో ఏంటి, వాళ్ళని బెదిరించటం కానీ, వాళ్ళని కలవటం కానీ, వాళ్ళని లోబర్చటం కానీ, లేదా వాళ్ళని ఒత్తిడి చేయటం కానీ ఇలాంటివి చేయకూడదనేటువంటి అనేక కోర్టు ఆర్డర్లు ఉన్న నేపథ్యంలో అందుకని ఆయన వాటన్నిటినీ కూడా ఇప్పటికిప్పుడు అనౌన్స్ చేయటానికి కుదరదు.
అవును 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 అవును
సరే, ఆ నేపథ్యంలోనే ఆయన కోటి రూపాయలు అల్లు అర్జున్ ఇవ్వాలని అనుకుంటున్నారని ఆయన వర్గాల ద్వారా సమాచారం. అట్లాగే సుకుమార్ 50 లక్షల రూపాయలు, ఇప్పుడు మైత్రి రవి ఇచ్చినటువంటి 50 లక్షలు, మొత్తం 2 కోట్ల రూపాయలని ఒక నిధిగా ఏర్పాటు చేసి ఆ పిల్లవాడి భవిష్యత్తు కోసం ఇవ్వాలి ఒక ట్రస్ట్ ద్వారా అనే దాని విషయంలో ఒక బలమైనటువంటి ఆలోచన చేస్తున్నారు.
50 లక్షలు. యా, అవును, ఎస్,
అది ఇప్పటికే సూచనప్రాయంగా అంగీకరించబడింది కానీ బట్ కాకపోతే దీని మీద జరుగుతున్న నేపథ్యాల్లో ఇదొక అంశం. మరి సిపి ఆనంద్ గారు నేను జాతీయ మీడియాతోటి మాట్లాడినటువంటి ఒక అంశం, ఒక విషయం కొంత వివాదం అవటం, ఆ విషయంలో ఆ వివాదం విషయంలో ఇప్పుడు మరలా
అవును, అని సారీ చెప్పడం కూడా జరిగింది,
ఆయన కూడా ఆ విషయంలో తన అపాలజీస్ తెలియజేశారు.
చెప్పాడు. యా,
మరి ఏంటి అని అంటే రోజు రోజుకి పరిణామాలు రకరకాలుగా రకరకాలుగా మారుతూ ఉన్నాయి.
అవును.